జాయిన్ అవుతుందా లేదా అని చెప్పి గతంలో చాలా డిబేట్స్లో మనం మాట్లాడుకోవడం జరిగింది. అంత బాల్ అంతా కూడా కేంద్రం చేతిలోనే ఉంది, అది ఏం చేస్తుందో దాని ప్రకారం ముందుకు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. ఎట్టకేలకు సీట్లు లెక్కలనేది పంచాయతీ తేలింది. కాకపోతే bjp జాయిన్ కావడం అనేది గతంలో మీరు ఒకసారి చెప్పున్నారు, bjp గనక ఈ పొత్తులో జాయిన్ అయితే అది జగన్కి చాలా ప్లస్ అవుతుంది, జగన్కి పాలాభిషేకం చేసినట్టు అవుతుంది tdp janasena కూటమి అని చెప్పి. సో ఇప్పటికీ స్టిల్ అటువంటి పరిస్థితులే ఉన్నాయనుకోవచ్చు. అదేవిధంగా జనసేనకి మొదటి విడతలో ఇచ్చినటువంటి 24 అసెంబ్లీలో 3 త్యాగం చేసింది, 3 పార్లమెంట్లో 1 త్యాగం చేసింది. సో ఈ విధంగా చూసుకుంటే ఏపీ ప్రజల మైండ్ సెట్ కానీ ప్రస్తుతం ఉన్న రాజకీయాల పరిస్థితి కానీ ఏ విధంగా చూడొచ్చు?
ఆశ గారు, మీకు inews వీక్షకులకు, చర్చలో పాల్గొంటున్నటువంటి మిత్రులందరికీ కూడా శుభోదయం అండి. మొత్తానికి గత నెల రోజులుగా జరుగుతున్నటువంటి ఉత్కంఠకి ఎట్టకేలకు నిన్నటితో తెరబడ్డది.
తెరపడి
bjp పొత్తులో ఉంటుందా లేదా, తెలుగుదేశం జనసేనతో కలిసి వస్తుందా లేదా అనేటువంటి రకరకాల స్పెక్యులేషన్స్, ఈ పొత్తు కుదరకుండా ఉండాలి అన్న పద్ధతిలో అధికార పక్షం చేసినటువంటి ప్రయత్నాలు, ఎందుకంటే సహజంగా జరిగేది, దాన్ని తప్పుపట్టడానికి లేదు.
అవును.
కానీ ఏదేమైనప్పటికీ కూడా మొట్టమొదటి నుంచి నేను చెప్తుంది ఒకటే, ఖచ్చితంగా bjp ఈ కూటమితోటే వస్తుందని గట్టిగా చెప్పాను నేను. దానికి పెద్ద ఇది రాకెట్ సైన్స్ ఏం కాదు. వాళ్ళు 400 పైన ఎన్డీఏ తరపున సాధించాలి అంటే ఎన్డీఏలోకి వచ్చేటువంటి అవకాశం ఉన్న ఒకే ఒక్క పార్టీ ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం మాత్రమే. వైఎస్ఆర్సీపీ వాళ్ళకున్నటువంటి రకరకాల కారణాల మూలన వాళ్ళు బహిరంగంగా బీజేపీతో పొత్తు పెట్టుకునే పరిస్థితి లేదు. కాబట్టి ఖచ్చితంగా వీళ్ళతోటే వస్తారనేటువంటిది ఒకటి, అదే జరిగింది ఇవాళ. అలాగే రెండో మాట కూడా నేను ఎన్నికల షెడ్యూల్ ముందు వరకు కూడా వీళ్ళు సాగదీస్తారు bjp వాళ్ళు అన్నాము.
అవును
దాదాపు 2-3 రోజుల్లో మనకి షెడ్యూల్ కూడా రాబోతుంది, ఇప్పుడు ఫైనలైజ్ చేస్తున్నారు.
అవును, షెడ్యూల్ కూడా రాబోతుంది.
అది bjp వాళ్ళ స్ట్రాటజీ. ఇకపోతే లాభమా నష్టమా అంటే దీంట్లో రెండు రకాలుగా చూడాలండి. ఒకటి bjp ఆంధ్రప్రదేశ్కి ఏమీ చేయలేదు, చెప్పింది కూడా చేయలేదు అనేటువంటి ఒక కొంత వ్యతిరేక భావన అయితే ప్రజల్లో ఉంది. అయితే దీన్ని పూర్తిగా మనం bjp చేయలేదని చెప్పడానికి కూడా ఏం లేదు, వాళ్ళు చేసింది కూడా చెప్పుకోలేకపోయారేమో అనేటువంటిది నా భావన. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు చాలా గర్వంగా చెప్పుకుంటూ నేను చేస్తున్నాను అనేటువంటి అనేక పథకాలకి దాదాపు సగం పైగా నిధులు ఇస్తున్నటువంటిది సెంట్రల్ గవర్నమెంట్.
అవును
రైతు భరోసా కానివ్వండి, లేకపోతే నాడు నేడు కార్యక్రమం కానివ్వండి, వీటన్నిటికీ కూడా దాదాపు సగం పైన ఫండ్స్ bjp నుంచి వస్తూ ఉన్నాయి. అయినప్పటికీ కూడా ఏంటంటే వాళ్ళు వైసీపీ వాళ్ళు ఇది మా కార్యక్రమం అని చెప్పేసి వాళ్ళ లేబుల్స్ వేసి చేసుకున్నప్పుడు యువతల వైపు నుంచి bjp వైపు నుంచి సరైన కౌంటర్ అనేటువంటిది వాళ్ళకి రాలేదు. ఇవాళ వచ్చి మాట్లాడుతున్నారు మేం చేస్తున్నాం అనేటువంటిది, కానీ వాళ్ళ వాదన గట్టిగా వినిపించలేకపోయారు.
సో ఆ వ్యతిరేక భావన అయితే కొంత ఉంది. అయితే bjp చేరికతోటి ఈ కూటమికి లాభమా నష్టమా అంటే కొంత వ్యతిరేకత ఉన్నప్పటికీ కూడా ఏంటంటే సైకలాజికల్ ఎడ్జ్ అనేటువంటిది ఈ కూటమికి రావడానికి అవకాశం ఉంది. ఎందుకంటే అధికారంలో సెంటర్లో ఏ పార్టీ ఉంటే ఎలక్షన్ కమిషన్ కానీ వ్యవస్థలన్నీ వాళ్ళ కనుసన్నల్లో ఉంటాయి అనేటువంటిది అవునన్నా కాదన్నా మనం చూస్తున్నటువంటి పరిణామాలను బట్టి అర్థమవుతుంది. కాబట్టి ఏంటంటే అక్కడ వాళ్ళతో సఖ్యతగా ఉన్నప్పుడు ఎలక్షనీరింగ్ అనేటువంటిది వాళ్ళకి కొంత ఈజీ అవుతుంది అనేటువంటి భావన ఉన్న తరుణంలో bjp వాళ్ళు రావటం ఏదో వచ్చారనకుండా వాళ్ళు మరీ బార్గెయిన్ చేసి మరి 10 సీట్లు వస్తాయని చెప్పేసి 10 సీట్లు ఏదో 6 7 అలా అనుకున్నారు. కానీ 6 పార్లమెంటు 10 అసెంబ్లీ రావటం వాళ్ళకి తీసుకోవటం అంటే ఏంటంటే చాలా సీరియస్గానే కన్సిడర్ చేస్తున్నారు అనేది అర్థమవుతుంది. ఎట్ the same time ఈ పొత్తు కుదరకుండా ఉండాలి, కుదరదు అని గట్టిగా చెప్తున్నటువంటి వైఎస్ఆర్సీపీ ఏదైతే ఉందో అధికార పక్షం, వాళ్ళకి ఇది సైకలాజికల్ డిసడ్వాంటేజ్. నేను ఓట్ల రూపంలో ఎంతవరకు ఇది అవుతుంది అనేటువంటిది మనకి కాలం నిర్ణయిస్తుంది అనుకోండి. కొంత 1-2% అనేటువంటిది ఖచ్చితంగా bjp రావటం వల్ల తగ్గొచ్చు. కానీ దాన్ని కవర్ చేసుకునేటువంటి అవకాశం ఏంటంటే రేపు పొద్దున ఎలక్షన్లు ఇప్పుడు మనం పంచాయతీ ఎలక్షన్లు ఇప్పుడు చూసాం, వీళ్ళు కనీసం నామినేషన్లు వేయటానికి కూడా భయపడి ఎన్ని రకాలైనటువంటి దారుణాలు జరిగినాయో చూసాం. అలాంటి సందర్భంలో కేంద్రంలో ఉన్నటువంటి పార్టీ మాతో ఉంది అన్నప్పుడు ఏంటంటే, అంటే మనం ఇలాంటివి బహిరంగంగా మాట్లాడుకోకపోయినా ఈ డబ్బులు పంపకం దగ్గర కానివ్వండి, వాళ్ళ అండగనక లేకపోతే ఏమవుతుందంటే కరెక్ట్గా ఎలక్షన్కి ఒక 1 వీక్ ముందు ఇన్కమ్ ట్యాక్స్ వచ్చేస్తుంది, రైట్స్ జరుగుతాయి, వీళ్ళు డబ్బులు పంపిణీ అనేటువంటిది కష్టతరం అవుతుంది.
రైట్స్ జరుగుతాయి.
కాబట్టి ఏంటంటే ఈ ఎడ్జ్ అనేటువంటిది లాస్ట్ 2019 ఎలక్షన్స్లో తెలుగుదేశం ఏ పరిస్థితిని అయితే ఎదుర్కొందో 2024 ఎలక్షన్లో అదే పరిస్థితిని వైఎస్ఆర్సీపీ ఎదుర్కోబోతుందేమో అనేటువంటిది అనిపిస్తోంది.
ఓకే,
సో ఈ కూటమి అనేటువంటిది ఏదైతే ఉందో వాళ్ళు కింద పడ్డా మీద పడ్డా మొత్తానికి సరైన టైంలో, నేను చెప్పాను కదండి, సరైన టైంలో సరైన నిర్ణయం తీసుకుంటుంది bjp అని చెప్పాను. అలాగే సరైన టైం చూసుకొని వాళ్ళకి కావాల్సిన
మీరు చెప్పిన దాంట్లో దాదాపుగా bjp తీసుకున్నటువంటి స్టాండ్ కానీ అనౌన్స్ చేసే టైం కానీ క్లియర్ కట్ గా మనకి అదే తెలుస్తుంది. ఎందుకంటే ఎలక్షన్ కూడా వచ్చే వరకు కూడా మనం bjp నాయకులు కూడా క్వశ్చన్ చేస్తున్నాం, మీరు సాగదీస్తారు, మీ చేతిలోనే బంతుంది, ఏం చేస్తారు అంటూ కూడా.
చేస్తున్నాను.
డిబేట్ కంటిన్యూ చేద్దాం. దానికంటే ముందు న్యూస్ ఎజెండాలో షార్ట్ బ్రేక్.